సత్యం, శృతి, రవి వాళ్ళ బామ్మగారు కలిసి చాలా సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో బాలు, మనోజ్, ప్రభావతి వాళ్ళు వచ్చి ఏటి ఇంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం జరుపుతున్నారో మీకైనా అర్థమవుతుందా అని చెప్పేసి అయితే బాలు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రవి అయితే మాకు అర్థం కాకుండానే మేము ఇలా మాట్లాడుకుంటామా ఏటా, ఏడిపించే వాళ్ళకి ఏడ్చే వాళ్ళకి మేము ఒక పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి ఏడిపించే వాళ్ళకి ఏడ్చే వాళ్ళకి ఒక సర్ప్రైజ్ ఉందా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో మౌనిక, సంజయ్ వాళ్ళు ఇంటికి వస్తూ మౌనిక అమ్మ అని చెప్పేసి అయితే ప్రభావతిని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి మౌనిక దగ్గరికి వెళ్ళి చాలా సంతోషిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ప్రభావతి అయితే ముద్దులు పెట్టి మరి చాలా రోజులకు వచ్చావే మన ఇంటికి అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ అయితే గేటు దగ్గరే ఆగిపోయి, హలో మీ అమ్మాయితో పాటు నేను కూడా వచ్చాను, నన్ను మీరు చూడలేదా? అయినా నేను ఇక్కడ గేట్ దగ్గర మాత్రం వాచ్మెన్ లాగా ఉండిపోయాను, మీరు నన్ను కనీసం చూసైనా చూసారా, లేదంటే ఇంట్లోకైనా పిలుస్తారా పిలవరా అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం సారీ బావా చూసుకోలేదు, సరే సరే లోపలికి రా బావా, సారీ చెప్పాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా, సంజయ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి సారీ బాబు రండి లోపలికి రండి అని చెప్పేసి అయితే లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సంజయ్ మాత్రం లేదు నేను లోపలికి రావాలనుకోవటం లేదు, అసలు నేను ఎందుకు రావాలి లోపలికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏం చేయాలో తెలియక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏదో ఒకటి చేసి వీడిని లోపలికి తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటాడు.